హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర ఇరవై తొమ్మిదో రోజండి. నిన్నటి రోజుని బుద్ధుడికి వయసు పైబడుతుంది, ఒంటరిగా ఉండటం తిరగటం మంచిది కాదంటూ ఆనందుణ్ణి బుద్ధుడికి సహాయుడిగా ఉండమని చెప్పినప్పుడు అందుకు ఆనందుడు కొన్ని నిబంధనలు అంగీకరిస్తేనే ఉంటానని చెప్పటం, అవి బుద్ధదేవుడికి చెప్పటం, ఆయన కూడా అంగీకరించడంతో మరి ఇక నుంచి ఆయన అంగరక్షకుడిగా ఉండటం కోసంగా నిర్ణయం తీసుకోవటం, ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ఈరోజు మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఒకరోజు బుద్ధుడు భిక్షువులందరినీ కూడా సమావేశపరిచి ఒక సత్సంగం ఏర్పాటు చేసి వారితో ఒక సత్యాన్ని విశ్లేషిస్తున్నాడు. అదొకసారి విందాం. చూడండి భిక్షులారా, సత్ప్రవర్తన సూత్ర అంటే ధ్యానం గమనికతో చేయటం, ధ్యానంలో చైతన్యం అనుభూతించటం అంటే ఎరుకుతో ధ్యానం సాధన చేయటమే. దీన్ని చైతన్యపూర్ణ ధ్యానం అంటారు. అది ధ్యానుల గమ్యం, గమనం కూడా. అటువంటి ధ్యానం వలన ప్రతి ఒక్కరికి మనశ్శాంతి కూడా లభిస్తుంది, పరిపూర్ణ ఆరోగ్యం కూడా సిద్ధిస్తుంది, అన్ని మానసిక వికారాలు తొలగిపోతాయి, ప్రాపంచికమైన బాధలు కష్టాలు పోతాయి. కష్టాలు కన్నీళ్లు లేకుండా ఆత్మజ్ఞానంతో తృప్తిగా జీవించవచ్చు. చివరకు విముక్తి లభించి చేసేదే ఆ పూర్ణ ధ్యానం. గౌతమ బుద్ధుని ప్రవచన సూత్రాలలో అతి ముఖ్యమైనది ఇదేనని సారిపుత్ర విశ్వాసం. ప్రతి సాధకుడు, ప్రతి భిక్షువు ఆ మాటల్ని మననం చేసుకొని ధ్యానం చేస్తే లక్ష్యం సిద్ధిస్తుందని సారిపుత్ర ఉద్ఘాటించాడు. ఆ తర్వాత ఆనంద భిక్షు దాన్ని విశ్లేషించాడు కూడా. చూడండి మిత్రులారా, సత్ అంటే జాగరూకత, జాగృతి, మనస్సును చైతన్యంతో నింపి ఎరుకులో ఉంచటం అంటే సాధకుడు తనలో ఏం జరుగుతున్నది గమనిస్తూ ధ్యానం సాగించాలి. తన చుట్టూ తనలో ఏం జరుగుతున్నది కూడా స్పృహ ఉండాలి. ధ్యానం చేస్తున్న శరీరం, మనస్సు, భావాలు, సంవేదనలు, అనుభూతులు అన్నీ తెలుస్తూ ఉండాలి. అన్నింటినీ తెలుసుకుంటూ ఉండాలి. ఉదాహరణకు సాధకుడు తన శరీరంపై ధారణ చేస్తున్నాడు అనుకుందాం. శరీర భాగాలన్నింటినీ మనోనేత్రంతో చూడగలగాలి. అలా చేయటం వలన ఆయా భాగాలు, అవయవాలు చైతన్యం పొందుతాయి, శక్తిని కూడా సమకూర్చుకుంటాయి. ధారణ వలన ఆయా శరీర భాగాలు లోపరహితమవుతాయి.
ఒకచోట శరీరానికి గాయమైంది. ధ్యానంలో ఆ గాయమైన భాగం పైన ధారణ చేస్తే గాయం కూడా మానుతుంది. శ్వాసపైన ధ్యాస నిలిచినప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలు తగ్గిపోయి అసలు శ్వాసించని అవసరం లేని స్థితి కూడా ఏర్పడుతుంది. అది శూన్య శ్వాస. శ్వాసక్రియ జరుగుతుంది, కానీ మనం గుర్తించ వీలు లేనంత మందంగా సులభంగా జరుగుతుంది. శ్వాసక్రియ తగ్గటం వలన మనస్సులో అలజడి కూడా తగ్గుతుంది. దురాలోచనలు ఉండవు, మనశ్శాంతి ఏర్పడుతుంది. శరీరంలో ఎక్కడైనా ఒక బాధ కలిగితే దానిపై ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే ఆ బాధ ఉపశమిస్తుంది. అలాగా ఆలోచనలను భావాలను క్రమబద్ధం చేయటం వలన అనుభూతులు కూడా పెరుగుతాయి. ధ్యాన గమన వేగం కూడా పెరుగుతుంది. అలాగే మనసుపై భావన చేసి ధారణ చేసినప్పుడు మనిషి ఆలోచనలు తగ్గిపోతాయి. అసలు ఆలోచనలే లేకుండా పోయి మనస్సు నిర్మల సరోవరం అవుతుంది. ఆ మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే మన ప్రతిబింబాన్ని మనం చూసుకోవచ్చు. మనోభావాలు, మనస్థితులు స్పష్టంగా తెలుస్తాయి. మానసిక చర్యలపై ధారణ జరిపినప్పుడు ఐదు రకాల అవాంతరాలు కూడా ఏర్పడతాయి. వాంఛ, దుస్సంకల్పం, మగత, ఆందోళన, అనుమానం, ఈ ఐదు ధ్యానానికి తొలి అవరోధాలు. సాధనతో వీటిని అతిక్రమించ సాధనతో వీటిని అతిక్రమించాలి తప్ప వేరే ఉపాయం కూడా ఉండదు. ఆ విధంగా ఏడు సంవత్సరాల పాటు సాధన చేస్తే మనిషికి విముక్తి లభిస్తుందని బుద్ధుడు చెప్పాడు. ఏడు నెలల సాధనలో కొంత ఫలితం కనిపిస్తుంది. అలాగే ఏడు రోజుల సాధన చేస్తే ధ్యానంపై అభిరుచి కూడా కలుగుతుంది. మరి ఆ యొక్క సత్సంగంలో చాలామంది ఎంతో తన్మయత్వంతో, శ్రద్ధతో భిక్షువులందరూ కూడా విని ఆనందించారు. జేతవన విహారానికి వచ్చినప్పుడు ఒక సంఘటన కూడా జరిగింది. ఒకనాటి ఉదయం బుద్ధుడు భిక్ష కోసం శ్రావస్తి నగరం ప్రవేశించాడు. వీధుల్లో ఒక్క మనిషి కనిపించటంలా, ఒక్క ఇంటి తలుపు కూడా తెరుచుకోలేదు. నగరం నిర్మానుష్యమైంది. కారణం ఏమై ఉంటుంది అనుకుంటూ ఎప్పుడు వెళ్ళే ఒక ఇంటి ముందు నిలబడ్డాడు. తలుపు తెరుచుకొని ఊరగా తెరుచుకుంది. ఆ గృహ యజమాని బుద్ధుణ్ణి లోపలికి రమ్మని తొందర చేస్తున్నాడు. ఇళ్లలోకి వెళ్ళటం భిక్షుకులకి నిషేధం. అయినా సరే ఆయన ఆ బుద్ధుణ్ణి బలవంతంగా లోపలికి తీసుకుపోయి తలుపులు బిగించేశాడు. తన ఇంట్లోనే భిక్ష భుజించమని అర్థించాడు.
స్వామి, ఈరోజు బయట తిరగటం చాలా ప్రమాదం. నరహంతకుడు అంగుళిమాల నగరంలో ప్రవేశించాడు. ఇప్పటికే అనేక మందిని చంపిన నరరూప రాక్షసుడు. హతుల వేళ్లను దండగా చేసుకుని మెడలో వేసుకుని తిరుగుతుంటాడు. ఇప్పటికీ వంద మందిని చంపాడని విన్నాం. మనుషులను చంపుతాడు తప్ప డబ్బు నగలు నట్ర ఏమీ ముట్టుకోడు. ప్రసేనజిత్తు మహారాజు వాడిని బంధించడానికి సైన్యాన్ని నగరంలో వీధి వీధినా కూడా నియమించాడు. ఆ మాటలు విని బుద్ధుడు, ఒక్కడిని బంధించటానికి ఇంతమంది సైనికులు అవసరమా? అయ్యా, వాడు పరమ క్రూరుడు, చాలా క్షుద్ర విద్యలు తెలిసిన మాంత్రికుడు కూడా. ఒకసారి నలభై మంది సైనికులు పట్టుకొని గొలుసులతో బంధిస్తే గొలుసులన్నీ తెంచుకుని పారిపోయాడు. వాడుండేది జాలిని అరణ్యంలోనట. అటువైపు ఎవరూ పోరు. రాజుగారు ఇరవై మంది సాయుధ సైనికులను పంపితే ఇద్దరు మాత్రమే ప్రాణాలతో తిరిగి వచ్చారు. అలాంటి ఇప్పుడు అలాంటి వాడు ఇప్పుడు నగరంలోనే ఉన్నాడు. అందుకే బయట ఎవరూ తిరగటంలా. ఆ కథ విన్న తర్వాత బుద్ధుడు తలుపులు తీసుకొని వెంటనే బయటికి వచ్చాడు. ఆ యజమాని ఎంత బ్రతిమలాడినా వినలా. నేను బయటికి వెళ్ళి భిక్ష అర్థిస్తాను అన్నాడు. బుద్ధుడు కొంత బుద్ధుడు వీధిలో కొంత దూరం వెళ్ళేసరికి తన వెనక ఎవరో వస్తున్న సవడి వినిపించింది. అది అంగుళిమాల అయి ఉంటాడని కూడా భావించాడు. అయినా తాను వెరిది వెనుదిరిగి చూడలే. నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ నడవసాగాడు. ఏ సన్యాసి, ఆగు! అంగుళిమాల అరుస్తున్నాడు. అయినా బుద్ధుడు ఆగలేదు, అడుగులు తడబడలేదు. వెనక నుండి అంగుళిమాల తన దగ్గరకు వేగంగా వస్తున్నట్లు కూడా గ్రహించాడు. అంగుళిమాల బుద్ధునికి దగ్గరగా వచ్చి గద్దిస్తున్నాడు. ఆగమంటే పోతావేం, ఆగు! అయినా బుద్ధుడు ఆగకుండా నడుస్తూనే ఉన్నాడు. అంగుళిమాల, నేను ఆగిపోయి చాలా కాలమైంది, ఇప్పుడు ఆగవలసింది నీవే. బుద్ధుడి యొక్క నిర్లక్ష్యానికి అంగుళిమాల తల తిరిగిపోయింది. ఎదురుగా వచ్చి దారికి అడ్డంగా నిలబడి ముందు కదలనీలా. బుద్ధుడు అతని కళ్ళలకు సూటిగా చూడసాగాడు. ఆ చూపులకు ఒళ్ళు కంపించి గజగజ వణికిపోతున్నాడు. బుద్ధుడి నేత్రాలు రెండు నక్షత్రాలయ్యాయి. అంత తేజస్సును అతను భరించలేకపోతున్నాడు. సన్యాసికి తన పేరు తెలుసు, తన ఉనికి తెలిసే ఉంటుంది, అకృత్యాలు కూడా వినే ఉంటాడు. అయినా తన ముందు అంత నిర్భయంగా నిలబడి సమాధానం చెప్పాడంటే ఇతను సామాన్యుడై ఉండడు.
అనుకుంటూ బుద్ధుని కారుణ్య దృష్టిని భరించలేకపోతున్నాడు. సన్యాసి, నీవు ఎప్పుడూ ఆగిపోయానన్నావు కదా, మరి నడుస్తున్నావే ప్రశ్నించాడు. అంగుళిమాల, నేను ఎప్పుడో కర్మలు చేయటం ఆపేశానయ్యా. ఎవరికి అపకారం చేయను, అలాగే ఎవరికి కష్టం కూడా కలిగించను. రక్షించటమే నాకు తెలుసు. మనుషుల్నే కాదు, అన్ని జీవులను కూడా రక్షిస్తాను. జీవ కారు జీవన కారుణ్యం నాది. అన్నింటికీ మృత్యుభయం ఉంటుంది కదా, ప్రేమతో కరుణతో ఆ మృత్యుభయం కూడా తొలగిస్తాను. ఆహా, మరి మనుషులు ఒకరినొకరు ప్రేమించుకోరుగా, మరి వారికి నేనెందుకు ప్రేమించాలి? మనుషులంతా మోసగాళ్ళు, కఠినాత్ములు, క్రూరులు. వీళ్ళందరినీ సంపందే నాకు తృప్తే ఉండదు. అంగుళిమాల, నీకు మనుషుల వలన కష్టం నష్టం కలిగిందని ఒప్పుకుందాం. వారి ప్రవర్తనకు కారణం వారి అజ్ఞానం, ద్వేషం, కోరిక, అసూయ. అయినా ఆ మనుషుల్లో కూడా ప్రేమ ఉంది కదా, ప్రేమించే గుణం ఉంది కదా, ప్రేమించే మనసు ఉంది. మా భిక్షులు ఎవరికి అపకారం చేయరు. భిక్షులే కాదు, ఈ సమాజంలో ఎందరో మంచివారున్నారు. మనం ప్రయత్నిస్తే మనిషి క్రూర స్వభావాన్ని ప్రేమగా మార్చవచ్చు. ప్రస్తుతం నీది ద్వేషించే మార్గం, అది ఆగిపోవాలి. కొత్త మార్గంలోకి రా. ప్రేమ, దయ, కరుణ వీటిని ఆశ్రయించు. బుద్ధుడి మాటలకు చలించిపోయాడు అంగుళిమాల. అయినా అనుమానం పుండు మీద ఉప్పు చల్లినట్లుంది. ఈ సన్యాసి ప్రేమమూర్తి, కరుణామూర్తి, దయచే అసలు ఈయన గౌతమ సిద్ధార్థుడు కాదు కదా అనుకుంటూ, స్వామి, నీ పేరు గౌతముడా? అవునని నవ్వుతూ తల ఊపాడు బుద్ధుడు. అయ్యా, ఇంతకాలం మిమ్మల్ని కలవలేకపోవటం నా దురదృష్టం. అయినా నా మార్గంలో నేను చాలా దూరం వచ్చాను. ఇంకా వెనుదిరిగే అవకాశం ఉండటంలా. అంగుళిమాల, మంచిగా మారటానికి కాల నియమం ఉండదు. వయస్సు అడ్డంకి కాదయ్యా. మంచి పని ఎప్పుడైనా చేయవచ్చు. లేదు లేదు, ఇంకా నేను చేయగల మంచి పని ఏముంది స్వామి? ముందు హింసా మార్గం వదులు, ద్వేషాన్ని వదిలిపెట్టు. విచారం సాగరమే కావచ్చు, వెనుదిరిగి చూస్తే ఒడ్డు దగ్గరగానే కనిపిస్తుంది, తీరాన్ని కూడా చేరవచ్చు. అయినా నేను మారినా జనం నన్ను నమ్మరు కదా స్వామి, నన్ను బ్రతకనీయరు కదా స్వామి. నేను నమ్ముతున్నానయ్యా, నీకేమీ అపకారం కాదు. నా వెంటరా, నాతోనే ఉండు. అంగుళిమాల వెంటనే బుద్ధుని పాదాలపై పడ్డాడు. మొలలో ఉన్న కత్తి తీసి నేల మీద పెట్టి, స్వామి, ఇక నుంచి చెడ్డ పనులు చేయను, మీ పైన ప్రమాణం చేస్తున్నా, మీ వెంట వస్తా, దయచేసి నన్ను కనికరించండి అన్నాడు.
అంతలో బుద్ధుణ్ణి వెతుకుతూ సారిపుత్ర, ఆనంద, ఉపాలి, కింబల ఇంకా కొందరు భిక్షులందరూ కూడా అక్కడికి హడావిడిగా చేరారు. బుద్ధుడికి ప్రమాదం జరగనందుకు సంతోషించారు. కానీ అంగుళిమాలను చూసి వెంటనే కంగుతిన్నారు. విహారానికి తీసుకువెళ్ళి అతనికి దీక్ష ఇవ్వండి, అతని జ్ఞానాన్ని బోధించండి అని చెప్పి చెప్పాడు. వెంటనే అతన్ని తీసుకుని దీక్ష ఇచ్చారు. పది రోజుల్లో ఉపాలి, సారిపుత్ర అంగుళిమాలను తీర్చిదిద్దారు కూడా. ధ్యానం నేర్పారు. రాత్రింబవళ్ళు అతను ధ్యానంలో గడపటం వలన పది రోజుల్లోనే ఊహించిన విధంగా మారిపోయాడు. రెండు వారాల తర్వాత బుద్ధుడే అతన్ని గుర్తించలేకపోయాడు. మిగిలిన భిక్షువులు అతన్ని అహింసక అని పిలవసాగారు. వాస్తవానికి పుట్టినప్పుడు తల్లిదండ్రులు పెట్టిన పేరు కూడా అహింసకే. ఓకే మాస్టర్స్, మరి ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని అంగుళిమాల ఎలా మారిపోయాడు మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.